మూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చిల్డ్రన్స్ డే మనందరికీ తెలుసు. చాచా నెహ్రూ గారి బర్త్డే. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నవంబర్ 14న ప్రతి సంవత్సరం కూడా చిల్డ్రన్స్ డేగా మనం జరుపుకుంటాం. ఈ సందర్భంగా మీకు 3 క్వశ్చన్లు అడుగుతా, మీరు సమాధానం చెప్పాలా? ఫస్ట్ క్వశ్చన్, ఆడ మగ అని తేడా లేకుండా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా, పేద ధనిక అని తేడా లేకుండా అందరికీ సమానంగా ఇచ్చింది దేవుడు ఏంటి? Correct. Time 24 hours. Good. రెండవ క్వశ్చన్, ఎవ్వరు కూడా దాన్ని దొంగలించలేరు, కానీ అది పంచే కొద్దీ పెరుగుతూ వెళ్తుంది. ఏంటది? Very good. మూడోది, ఈ రోజుల్లో మనందరం కూడా చాలా ఎక్కువ టైం వేస్ట్ చేసేది ఏంటి? Cell phone. Cell phone. కాబట్టి ఈ సెల్ ఫోన్ గురించి ముఖ్యంగా మాట్లాడాలి. దీని గురించే ఇప్పుడు వచ్చే ముందు నిర్ణయించింది ఏంటంటే, నేను ఇంతకుముందు చాలా కేసులు వేసా, ప్రజలకి పనికొచ్చే కేసులు, ఏది పోర్ట్ పొల్యూషన్ కానీ, ఆహార కల్తీ కానీ, ఇలాగా వాహన కాలుష్యం కానీ, ఇలా రకరకాలుగా ఉన్నాయి. సెల్ ఫోన్లు ఒక కంట్రీలో ఈ మధ్యన ఫ్రాన్స్లో 14 ఏళ్ల లోపల వాళ్ళు ఎవరు కూడా సెల్ ఫోన్లు వాడకూడదని చెప్పేసి వాళ్ళు ఒక చట్టం చేసే విధంగా వాళ్ళు వెళ్ళారు. అంతేకాకుండా కొన్ని కంట్రీస్ కూడా సెల్ ఫోన్ బ్యాన్ చేయడానికి చిన్నపిల్లలు స్కూల్లో అలౌ చేయకుండా ఉండడానికి కూడా వాళ్ళు కూడా చేస్తున్నారు ప్రయత్నాలు. ఐక్యరాజ్య సమితి కూడా ఏం చెప్పిందంటే, వాళ్ళు చేసిన పరిశోధనలో సెల్ ఫోన్ అనేది చిన్నపిల్లలు ఎవరు కూడా స్కూళ్ళలో అలౌ చేయకూడదని చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు నేను నిర్ణయించింది ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా లేఖ రాసి ఈ సెల్ ఫోన్లు అనేవి 14 ఏళ్లలో పిల్లలు ఎవరు కూడా ఇవ్వని విధంగా ఒక చట్టం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతిపాదన పంపాలని నిర్ణయించారు. ఎందుకంటే ఒప్పుకుంటారా? ఓకే. నాలుగో ప్రశ్న, మీ అందరికీ ఒక మంచి స్నేహితుడు, అందరికన్నా the best friend ఎవరు? మీ అందరికీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు తెలుసా? పుస్తకం. ఆ బెస్ట్ ఫ్రెండ్తో మీరు ఎంతసేపు గడుపుతున్నారు రోజును? బెస్ట్ ఫ్రెండ్ మీరు సెల్ ఫోన్తో ఎక్కువ గడుపుతున్నారా, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎక్కువ గడుపుతున్నారా?
కాబట్టి జీవితంలో పైకి రావాలంటే ఒక మంచి మిత్రుడు ఉండాలి. అందుకోసం పెద్దలందరూ ఏం చెప్పారంటే పుస్తకాలు చాలా మంచి మిత్రులు. పుస్తకాలు ఎవరైతే చదువుతారో వాళ్ళందరూ కూడా జీవితంలో చాలా పైకి వస్తారని ఉంది. కాబట్టి మీరందరూ కూడా పుస్తకాలు చదివే అలవాటు పెంచుకోవాలి. అంతేగాని సెల్ ఫోన్ దూరంగా ఉండండి. దానికి తగ్గట్టుగా ఏం చేయాలనేది పెద్దలందరూ ఆలోచిస్తారు. కానీ పుస్తకాలు అనేవి మీ జీవితంలో చాలా అవసరం కాబట్టి పుస్తకాలను మిత్రులుగా చేసుకుని పుస్తకాలు చదవాలని ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా చెప్తూ, ముఖ్యంగా చాచా నెహ్రూ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక గొప్ప మాట చెప్పారు. ఈ దేశంలో దేవాలయాలు ఏంటంటే డ్యామ్స్ అని చెప్పారు ఆయన. అంటే అందరికీ అన్నం పెట్టే విధంగా, మన యొక్క వ్యవసాయాన్ని అభివృద్ధి చెందే విధంగా ఆ డ్యామ్స్ ఉంటే కనుక అందరికీ నీళ్లు వచ్చి, అన్ని పొలాలకి నీళ్లు వచ్చి, అందరికీ కూడా నీళ్లు అంది దేశ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి temples of the new age ఏంటంటే డ్యామ్స్ అని ఆయన చెప్పారు. అంటే అంత గొప్పగా ఆలోచించే వ్యక్తి ఆయన. దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా పిల్లల్ని ఎంతో ప్రేమించే చాచా నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా ఎవ్రీ ఇయర్ మన తరుణమూర్తి గారు ఇద్దరు కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ మరి పెద్దలందరూ పిలిచి మీ అందరికి కూడా ఈ సందేశాలు ఇస్తున్నారంటే రానున్న కాలంలో మీరు కూడా ఈ మంచి మాటలు మాస్టర్ గారు చెప్పిన మాటలు, ఈ మంచి మాటలను గుర్తుపెట్టుకొని అందరికి కూడా చెప్పాలి. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఈ రోజు అందరికి కూడా టైం వేస్ట్ విధంగా జరిగి అందరూ కూడా అన్ని విధాలుగా నష్టపోతున్నారు. కాబట్టి మీరందరూ దానికి దూరంగా ఉండి జీవితంలో లక్ష్యాలు పెట్టుకోండి. మీరు ఎంతమంది ఈ డాక్టర్లు కావాలనుకుంటున్నారు? ఓకే, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఎంతమంది ఇంజనీర్లు కావాలనుకుంటున్నారు? ఇద్దరే. ఎంతమంది టీచర్లు కావాలనుకుంటున్నారు? తక్కువే. ఎంతమంది లాయర్లు కావాలనుకుంటున్నారు? ఏంటి మీ మరి ఎంతమంది రాజకీయ నాయకులు కావాలనుకుంటున్నారు? అబ్బో, ఎక్కువ మంది ఉన్నారు. ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు కావాలనుకుంటున్నారు? సరే, అందరికి కూడా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఎంతమంది సినిమా యాక్టర్లు కావాలనుకుంటున్నారు? అబ్బో, ఇందులో కూడా ఉన్నారన్నమాట. కాబట్టి జీవితంలో మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే అందులో ఎవరైతే బాగా ఉన్నత స్థానాలకు వెళ్తారో వాళ్ళ జీవితాన్ని కూడా అబ్జర్వ్ చేసి ఏ వృత్తిని ఎంచుకుంటే మంచిది అనేది మీరు నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులకు ఒక మెసేజ్ ఏంటంటే, నేను చూసింది మా అనుభవంతో ప్రతి చదువు కూడా, ప్రతి రంగం కూడా చాలా ముఖ్యమే. కేవలం ఇంజనీర్ అయితే గొప్ప, లాయర్ అయితే గొప్ప, డాక్టర్ అయితే గొప్ప అని కాదు. అన్ని రంగాల్లో అందరూ ఉంటేనే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఏ రంగాన్ని ఎంచుకున్నా కూడా ఆ రంగంలో ఇంతంత బాగా ఇంకెవరు పని చేయరు అనే విధంగా మీరు కష్టపడితేనే ఆ రంగంలో మీరు అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి మీ ఇష్టమైన రంగాన్ని ఎంచుకోండి, మీరు అభివృద్ధి చెందాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని ఆ రంగాన్ని ఎన్నుకోవద్దని మా అనుభవం ద్వారా మీకు చెప్తున్నాం. కాబట్టి ఇష్టమైన రంగం ఏంటనేది తెలుసుకునే విధంగా మీరు కూడా ప్రయత్నించాలి. అయితే ఈ యొక్క సెంటర్లో మీరు తీసుకుంటున్న విద్య కానీ, ఎందుకంటే ఎంతో డెడికేషన్తో ఎంతో